Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో పల్లెటూరులో చేసే మెత్తాళ్ళ మొటిక్కాయ పులుసు అయితే తయారు చేసి చూపించబోతున్నాను. ఇది మా కడప సైడ్ అయితే అప్పుడప్పుడు చేసుకుంటూనే ఉంటారు, భలే టేస్ట్ ఉంటుంది. పెద్దవాళ్ళు ఎక్కువ ఇవి చేసుకునే వాళ్ళు కదా, సేమ్ అలానే అయితే చేసి చూపిస్తున్నాము. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో కావాల్సిన పదార్థాలు ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండునైతే ఈ విధంగా రెండుసార్లు వాష్ చేసుకొని ఒక మూడు గ్లాసులు నీళ్లు వేసి నానపెట్టుకోండి. ఇంకా మళ్ళీ మనము కర్రీలు అనేది వేయము, ఆ నీళ్ళతోనే వేసుకుంటాము. ఇప్పుడు కాలు కిలో మెత్తాలని ఈ విధంగా ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకొని ఇంకో బౌల్లో వేసుకోవాలి. ఆ బౌల్లో కూడా నీళ్ళు అయితే మునిగేంత వరకు వేసి పెట్టుకోండి. అందులో ఎక్కువ ఇసుక ఉంటాయండి, చాలా శుభ్రంగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఒక ఫైవ్ టైమ్స్ క్లీన్ చేసుకున్న ఇబ్బంది ఏం లేదు. అది సన్న ఇసుక అనేది ఉంటుంది, వాళ్ళు అక్కడ ఇసుకలో ఎండపెడతారు కదా, తినేటప్పుడు వస్తూ ఉంటుంది. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నారంటే మనం తినేటప్పుడు ఇసుక అనేది రాదు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ మెత్తాలని బాగా శుభ్రంగా ఇలా పైనున్న లేయర్ మొత్తం అలా రుద్ది కడగాలండి. ఇలా తల తోకల్ని తుంచుకోవాలి. తుంచుకొని ఈ విధంగా అయితే అలా గీకి బాగా కడుక్కోవాలి వాటిల్ని. అప్పుడే ఈ టేస్ట్ ఉంటాయండి, తినేటప్పుడు కూడా బాగుంటాయి. శుభ్రంగా చేసుకోకపోతే తినేదానికి అస్సలు బాగుండవు. కాలు కిలో మొటికాయలని అయితే ఇవి ఇవి కూడా ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకొని ఇలా ఒలుచుకొని ఇంకో బౌల్లో కూడా నీళ్ళు వేసి బాగా కడుక్కొని ఒక పాత్రలోకి అయితే వేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో అయితే కట్ చేసుకోండి. మాకైతే ఈ సైజులో అయితే తుంచి వేసింది మొత్తము. కాలు కిలో మొటికాయలకి కాలు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మొటికాయ ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు వేసుకొని పక్కన పెట్టుకోండి. కాలు కిలో మెత్తాళ్ళకైతే ఒక ఆరు టమోటాలు అయితే మీడియం సైజు టమోటాలు తీసుకునింది. టమోటాలు కూడా కాలు కిలో అండి. ఒక మూడు ఉల్లిపాయలు, కాలు కిలో టమోటాలు తీసుకోవాలి. ఆ తొటుములు అవి కట్ చేసుకొని సన్నగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి కూడా శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కరివేపాకు కూడా ఈ విధంగా అయితే కడిగి చూపిస్తుంది మా అక్క. కొంచెం క్లీనింగ్ ఎక్కువలేండి, అందుకే ఎక్కువ కడిగేటి బాగా చూపిస్తుంది. పోపు దినుసులు one and half tablespoon chilli powder, two table స్పూన్ల కొరియాండర్ పౌడర్ అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో అయితే మొటిక్కాయలు ఉడికించుకొని ఈ విధంగా అయితే ఎక్స్ట్రా వాటర్ని అన్నీ వంపేసుకోవాలి.
ఆ నీళ్ళు అనేది కర్రీలో వేసుకోకూడదండి, కొద్దిగా వగరు అనేది వస్తుంది, అందుకనే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టుకొని అందులో మీకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. మాకైతే ఒక చిన్న గరిటెతో అయితే వేసింది, అది twelve to thirteen tablespoon oil అయితే ఉంటుంది. పోపు దినుసులు వేగిన తర్వాత కరివేపాకు, టమోటాలు, ఉల్లిపాయ ముక్కలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. మాకైతే టమోటాలు, ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసింది. ఇవి తొందరగానే మగ్గిపోతాయిలేండి. ఇప్పుడు వాటిల్ని ఒకసారి బాగా కలుపుకొని అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఎక్స్ట్రానే వేయండి. మనకి ఆ చేపలు అనేది నీసు వాసన రాదు, మసాలా కర్రీ కూడా చూడ్డానికి బాగుంటుంది. మా అక్క కొడుకుని వీడియో తీయమంటే చూడండి ఎలా తీస్తున్నాడో, షేక్ అవుతుంది వీడియో మొత్తం, అలా తీసి పెట్టాడు. ఈ విధంగా అయితే టమోటాలు మగ్గించుకోవాలి. టమోటాలు మగ్గిన తర్వాత కారపొడి, ధనియాల పొడి కూడా వేసేసి ఈ మసాలా అనేది బాగా మగ్గాలండి. ఆయిల్ పైకి రావాలి, అప్పుడు మనకి మసాలా అనేది వేగినట్టు. మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో చింతపులుసేనండి. అది వేస్తేనే ఇల్లంతా గమగమ అయితే వాసన వచ్చేస్తుంది, గుమ్మగుమ్మలాడిపోతుంది ఈ పులుసు. ఇప్పుడు మూడు గ్లాసుల్లో ఫిఫ్టీ గ్రామ్ చింతపండుని అయితే నానబెట్టుకున్నాం కదా, అది బాగా పిసికి ఈ విధంగా అయితే పులుసు మొత్తం వేసేయాలి. ఇంకా ఎక్స్ట్రా నీళ్ళు ఏం వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ అందులో మూడు గ్లాసులు వేసింది నానబెట్టింది, అవి అయితే సరిపోతాయి. మీకు ఒకవేళ ఇంకా చిక్కగా ఉంటే ఇంకొద్దిగా వేసుకోండి, ఎక్కువ పలుచగా అయితే చేసుకోవద్దు, ఎందుకంటే రైస్లోకి వేసుకోవాలంటే కొద్దిగా అంటుకుంటే బాగుంటుంది, అలాగే తినేటప్పుడు కూడా టేస్టీగా ఉంటుంది. ఇలా మొటికాయలు వేసుకున్న తర్వాత ఆల్రెడీ ఉడికించాం కదా, పెద్దగా ఏం అవసరం లేదు. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక పది నిమిషాల తర్వాత ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని మెత్తాలు క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఈకలు తోకలు తలలు ఏం లేకుండా అవి మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే అన్నీ వేసి జాగ్రత్తగా ఒకసారి మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునే పాతకాలం నాటి మన పెద్దవాళ్ళు చేసుకుంటూ ఉన్నారు కదా ఆ మెత్తాల మొటిక్కాయ పులుసు అండి. ఇవి మా ఊర్లో భలే చేసుకుంటూ ఉంటారు. ఇది రాగి సంగటిలోకి అయితే మంచి కాంబినేషను. అలాగే లే రాగి సంగటి లేకుంటే ఇప్పుడు కాలం ఎవరు తింటున్నారు, ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి అయితే వేసుకొని తింటున్నారు, లేదంటే మాకు అసలే వద్దని చెప్పేస్తున్నారు. అందుకనేసి వేడి వేడి అన్నంలోకి అయితే మా అక్క ఈ మెత్తాల మొటికాయ పులుసు అయితే తయారు చేసి చూపించింది. మా అక్కని చేయి చేయి అంటూ ఉంటే ఇప్పటికి చేసిందండి. అందుకే ఈ వీడియోతో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మంచి వీడియోతో వస్తాను. బాయ్.